చాలని, ఆత్మశక్తితో నింపి మన మధ్యన బలమైన కార్యాలు జరగాలని మనందరము ప్రార్థన చేద్దాం. చివరి కూడికలో ఉన్నాం. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదమును, దేవుడు ఇచ్చినటువంటి దీవెనను పొందుకుని ఇక్కడి నుంచి మనం వెళ్ళులాగున, ఈ రాత్రి దేవుడు మనల్ని దర్శించులాగన మనమందరము కూడా ప్రభును మహిమపరచుదాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. అందరూ చెప్దా హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. సర్వాధికారినికే స్తోత్రములు. హల్లెలూయా. పరిశుద్ధుడానికే వందనాలు. తండ్రిని సన్నిధానమును బట్టి వందనాలు. ఇంతవరకు ఎబెనేజర్ వలె మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రములు. హల్లెలూయా. Thank you Jesus, thank you Lord. తండ్రి నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. తండ్రి నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే. తండ్రి నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. తండ్రి నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. తండ్రి నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే. ఎర్ర సముద్రము పాయలు చేసిన దేవా, గొప్ప దేవా, ఆరిన నేలను ప్రజలను నడిపిన దేవా, గొప్ప దేవా, ఎర్ర సముద్రము పాయలు చేసిన దేవా, గొప్ప దేవా, ఆరిన నేలపై ప్రజలను నడిపిన దేవా, గొప్ప దేవా, తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం, తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం.